వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. దొండకాయ టమాటా కూర ఎలా వండాలో వీడియోలో చూపిస్తా. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో 2 చెంచాల నూనె పోసుకున్నాం. 1 చెంచాడు పోపిత్తులు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కళ్యామాకు. దీన్ని దోరగా గోలించుకోవాలి. 1 చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు పసుపు, చిటికెడంతా ఇంగు. ఇది పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. దొండకాయ టమాటా వేసుకోవాలి. ఇది ఇలా కలుపుకోవాలి. 1 చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు వేసి కలుపుకొని మూత పెట్టి చిన్న మంట మీద 20 నిమిషాలు ఉడికించుకోవాలి. దొండకాయ టమాటా కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసినాం, దించుకున్నాం. ఇది వేడి వేడి అన్నంతో కానీ చపాతి కానీ పూరికి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది.